కీర్తనల గ్రంథం అరవై కీర్తన సర్వలోక నివాసులారా దేవుని గూర్చి సంతోష గీతము పాడుడి ఆయన నామ ప్రభావము కీర్తించుడి ఆయనకు ప్రభావము ఆరోపించి ఆయనను స్తోత్రించుడి ఈలాగు దేవునికి స్తోత్రము చెల్లించుడి నీ కార్యములు ఎంతో భీకరమైనవి నీ బలాతిశయమును బట్టి నీ శత్రువులు లొంగి యొద్దకు వచ్చెదరు సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తించును నీ నామమును బట్టి నిన్ను కీర్తించును దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడయ్యున్నాడు ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను జనులు కాలినడక చే దాటిరి అక్కడ ఆయన ఎందు మేము సంతోషించితిమి ఆయన తన పరాక్రమ కార్యము వలన నిత్యము ఏలుచున్నాడు అన్యజనుల మీద ఆయన తన దృష్టి ఉంచి ఉన్నాడు ద్రోహులు తమ్ము తాము హెచ్చించుకొన తగదు జనములారా మా దేవుని సన్నిధి నుండి గొప్ప స్వరముతో ఆయన కీర్తి వినిపించుడి జీవ ప్రాప్తులనుగా మమ్మును కలగజేయువాడు ఆయనే ఆయన మా పాదములు కదలనీయుడు దేవా నీవు మమ్మును పరిశీలించియున్నావు వెండిని నిర్మలము చేయురీతిగా మమ్మును నిర్మలులను నీవు బందీ గృహములో మమ్ము ఉంచితివి మా నడుము మీద గొప్ప భారము పెట్టితివి నరులు మా నెత్తిమీద ఎక్కునట్లు చేసితివి మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి అయినను నీవు సమృద్ధిగల చోటికి మమ్ము రప్పించియున్నావు దహన బలులను తీసుకుని నేను నీ మందిరములోనికి వచ్చెదను నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మృక్కుబడులను నా నోరు వచించిన మృక్కుబడులను నేను నీకు చెల్లించెదను పొట్టేళ్లను ధూపమును క్రొవ్విన గొర్రెలను తీసుకుని నీకు దహనబలు అర్పించెదను ఎద్దులను పోతుమేకలను అర్పించెదను దేవుని ఎందు భయభక్తులు గలవారలారా మీరందరూ వచ్చి ఆలకించుడి ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను ఆయనకు నేను తిని అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన కీర్తనయుండెను నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించియున్నాడు ఆయన నా విజ్ఞాపన ఆలకించియున్నాడు దేవుడు నా ప్రార్థన త్రోసివేయలేదు నా యుద్ధ నుండి తన కృపను తొలగింపలేదు ఆయన గాక